హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియో వచ్చేసి టొమాటో చింతపండు పేస్ట్. మంచి నాటు టొమాటోస్ ఉన్నప్పుడు ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నామంటే ఇది సంవత్సరం నిలువ ఉంటుంది. సంవత్సరం అంతా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకు నచ్చిన రెసిపీస్ పది నుంచి పదిహేను నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఈ వీడియోలో టమాటో చింతపండు పేస్టును పక్కా కొలతలతో ప్రిపేర్ చేసుకోవడం, అలాగే ఎలా నిలువ చేసుకోవాలి కూడా చూపిస్తాను. దీనితో పాటు ఈ పేస్ట్తో చాలా ఈజీగా ఎంతో ఫాస్ట్గా చేసుకునే కొన్ని రెసిపీస్ కూడా చూద్దాము. ఇది వర్కింగ్ ఉమెన్స్కి, బ్యాచులర్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ముఖ్యంగా టైం సేవ్ అవుతుంది. అలాగే చింతపండును నానబెట్టుకోవడం, పులుసు పిండుకోవాల్సిన పని అస్సలు అవసరం లేదు. అంతేకాదండి, ఇది జీరో వేస్ట్ రెసిపీ కూడా. ఇక వీడియోలోకి వెళ్దామా?
ముందుగా హాఫ్ కేజీ చింతపండును తీసుకుంటున్నాను. ఒక హాఫ్ కేజీ చింతపండుకి వన్ కేజీ టమాటాలను తీసుకోవాలి. టమాటాలు నాటివి అయితే ఈ పేస్ట్ చాలా బాగుంటుంది. నాటివి దొరికితే వాటినే తీసుకోండి. బాగా పండిన గట్టిగా ఉన్న టమాటాలను తీసుకోవాలి. ఇప్పుడు చింతపండు నుంచి ఈనెలు, విత్తనాలు తీసేసుకోవాలి. అక్కడక్కడ చింతకాయల పైన ఉండే పొట్టు ఉంటుంది కదా, అది కూడా పూర్తిగా తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా నీట్గా తీసేసుకున్న తరువాత ఒక బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకున్న టమాటాలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోనికి కొన్ని వాటర్ని తీసుకొని మనం క్లీన్ చేసి పెట్టుకున్న చింతపండుని వేసి ఒకసారి కడుక్కోవాలి. దీన్ని ఎక్కువసేపు కలపకూడదండి, ఒకసారి అలా అలా అనుకుంటే సరిపోతుంది. వెంటనే ఈ వాటర్ మొత్తాన్ని వంచేసుకోవాలి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల చింతపండులో ఏదన్నా డస్ట్ ఉంటే పోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి స్టీల్ ప్యాన్ను పెట్టుకోవాలి. ఇలా అడుగు మందంగా ఉన్న పాత్రను తీసుకుంటే త్వరగా అడుగు మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనికి టమాటా ముక్కలు, అలాగే ముందుగా కడుక్కొని పెట్టుకున్న చింతపండును కూడా వేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు అలాగే చింతపండు బాగా కలిసేటట్లు ఒకసారి ఇలా గరిటెతో కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ మీడియంలో ఉంచుకొని దీనిని ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇదిగోండి, పది నిమిషాలకి టమాటా ముక్కలు కూడా కొంచెం మగ్గాయి. ఇప్పుడు ఇందులోనికి డెబ్బై ఐదు గ్రాముల వరకు కళ్ళుప్పు వేసుకుంటున్నాము. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పసుపును కూడా వేసుకోవాలి. ఇదిగోండి, రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాము. ఇప్పుడు ఈ ఉప్పు, పసుపు ఈ చింతపండుకి టమాటా ముక్కలకి బాగా పట్టేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని స్టవ్ ఫ్లేమ్ మీడియంలో ఉంచుకొని మూత పెట్టుకొని మరొక పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి.
మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి, అడుగంటకుండా ఉండడానికి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. మనం వంటకు వాడుకునే ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. దీనికి వంద గ్రాముల వరకు ఆయిల్ పడుతుందండి. ఆయిల్ని వేసుకున్నాక ఈ ఆయిల్ ఈ పేస్ట్కు బాగా పట్టేటట్లు కలుపుకోవాలి. మనం ఈ పేస్ట్ ప్రిపేర్ చేసుకోవడానికి అడుగు మందంగా ఉండే స్టీల్ పాత్రను తీసుకోవాలండి. ఈ చింతపండు పేస్ట్ తయారు చేసుకోవడానికి ఇనుము, నాన్ స్టిక్, అల్యూమినియం పాత్రలు వాడకూడదు. స్టీల్ పాత్ర అయితేనే బాగుంటుందండి, అలాగే మంచిది కూడా. ఈ చింతపండు పేస్టు చిక్కబడే కొద్దీ అడుగంటుతుందండి. ఈ టైంలో మనం దీని మీద ఒక ప్లేట్లోనికి వాటర్ని పోసుకొని ఆ ప్లేట్ని ఈ ప్యాన్ మీద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవటం వల్ల చింతపండు పేస్టు అడుగంటకుండా ఉంటుందండి. అంతేకాకుండా ఈ పేస్ట్ని మనం కంటిన్యూస్గా కలుపుకోవాల్సిన పని కూడా ఉండదు. ఇలా వాటర్ ప్లేట్ పెట్టుకోవడం వల్ల రెండు మూడు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. ఇలా వాటర్ ఉన్న ప్లేట్ పెట్టుకోలేదు అంటే ఈ పేస్టును కలుపుకుంటూనే ఉండాలి. చాలా త్వరగా అడుగు మాడిపోతుంది. అలాగే కలిపేటప్పుడు ఈ చింతపండు బబుల్స్ చేతి మీద పడి చేయి కాలుతుంది. అందుకని ఇలా వాటర్ ప్లేట్ పెట్టుకోవడం మంచిది. ఇప్పుడు టమాటో చింతపండు కూడా చక్కగా మగ్గిందండి. ఈ స్టేజ్లో మనం ఒక స్మాషర్తో లేదా పప్పు గుత్తితో ఇలా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకునేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు వాటర్ ప్లేట్ను మరలా ఒకసారి పెట్టుకొని మరి కొంచెం సేపు ఒక నాలుగు ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. దీన్ని మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు కలుపుకోవాలండి. ఇదిగోండి చూసారా, మనం వాటర్ ప్లేట్ పెట్టుకోవటం వల్ల అడుగు అస్సలు అంటదు. అలాగే ఎక్కువసేపు తిప్పుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇదిగోండి టమోటా చింతపండు పేస్టు ఉడికింది. ఇక స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా ఆరనివ్వాలి. ఇదిగోండి ఇది పూర్తిగా ఆరింది. ఇప్పుడు ఇందులోనికి మరొక డెబ్బై ఐదు గ్రాములు సాల్ట్ వేసుకోవాలి. మొత్తం నూట యాభై గ్రాములు ఉప్పును వేసుకున్నాము. ఇలా బాగా కలుపుకున్నాక కొంచెం కొంచెంగా మిక్సీ జార్లోనికి తీసుకొని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చివరిలో సాల్ట్ వేసుకోవడం వల్ల మిక్సీ పట్టుకోవటం ఈజీగా ఉంటుంది. గ్రైండర్లో వేసుకునేటట్లయితే ఉప్పు మొత్తం ముందే వేసుకోవచ్చు. ఈ చింతపండు పేస్ట్ మిక్సీ వేసుకోవడానికి వాడుకునే జార్లు, స్పూన్స్, చింతపండు పేస్ట్ వేసుకునే బౌల్స్ అన్నీ పొడిగా ఉండాలండి. వీటిని ఒక గంట పాటు ఎండలో పెట్టుకొని యూజ్ చేసుకున్నామంటే మరీ మంచిది. చింతపండు పేస్ట్ రెడీ అయిన తరువాత తడి అస్సలు తగలకూడదండి. అంతేకాదు ఇలా చిక్కగా చేసుకోవడం వల్ల చిన్న జార్లో పడుతుంది. అలాగే సంవత్సరం అంతా నిల్వ చేసుకోవచ్చు. ఇలా ఈ కొలతలతో ఈ ప్రాసెస్లో తయారు చేసుకుంటే సంవత్సరం నిలవ ఉంటుంది. దీన్ని ఎలా స్టోర్ చేసుకోవాలో కూడా చూద్దామా? ఇదిగోండి, ఇలాంటి గాజు సీసాలు లేదంటే ప్లాస్టిక్ బాక్సుల్లో పెట్టుకోవాలండి. స్టీల్ బాక్సుల్లో పెట్టుకోకూడదు. స్టీల్ బాక్సుల్లో పెట్టుకున్నామంటే ఆ బాక్సులకి హోల్ పడిపోతుంది. ఈ గ్లాస్ జార్లని నీట్గా వాష్ చేసుకొని వన్ అవర్ పాటు ఎండలో ఆరబెట్టుకోవాలండి. తడి అస్సలు లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు పైన కొంచెం కాచి చల్లార్చిన ఆయిల్ని వేసుకోవాలండి. మూడు నాలుగు స్పూన్లు అయితే సరిపోతుంది, ఎక్కువేమీ అవసరం లేదు. ఒక చిన్న లేయర్ లాగా ఉంటే సరిపోతుంది. ఇక ఎయిర్ టైట్ మూతను పెట్టుకొని స్టోర్ చేసుకోవడమేనండి. మనకు ఒక నెలకు సరిపడినంత చింతపండు పేస్ట్ను ఇలా ఒక చిన్న జార్లో పెట్టుకొని బయట పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చండి. డైలీ బయటికి తీసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. మిగిలినది పెద్ద జార్లో పెట్టుకున్నది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దీనితో చింతపండు పులిహోరను చాలా ఫాస్ట్గా నాలుగైదు నిమిషాల్లోనే తయారు చేసుకోవటం చూద్దాము. ఇప్పుడు టూ స్పూన్స్ చింతపండు పేస్టును ఆయిల్ రాకుండా తీసుకోవాలండి. నేను తీసుకున్న అన్నానికి టూ స్పూన్స్ చింతపండు పేస్ట్ అయితే సరిపోతుంది. మనకు కావలసినంత చింతపండు పేస్టును తీసుకున్న తరువాత ఈ పేస్ట్ను ఇలా స్పూన్తో సరిచేసుకోవాలండి. అప్పుడు ఆయిల్ మరలా ఈ పేస్ట్ మీద సమానంగా ఒక లేయర్ లాగా వస్తుంది. ఇలా ఆయిల్ని లేయర్ లాగా వేసుకోవడం వల్ల చింతపండు పేస్ట్ని ఫ్రిడ్జ్లో రోజు పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఒకటి రెండు నెలలు బయట కూడా చక్కగా పెట్టుకోవచ్చు, అసలు డౌటే ఉండదు పేస్ట్ పాడవుతుందని. ఇప్పుడు ఈ చింతపండు టమాటో పేస్ట్ని అన్నానికి బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఆ తరువాత స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని అందులో పోపు రెడీ చేసుకోవాలి. ఈ పోపులో మనము వేయించిన పల్లీలు వేసుకుంటున్నాము. ఇలా వేయించిన పల్లీలు వేసుకోవటం వల్ల పోపు టూ మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. పోపు కూడా రెడీ అయింది. ఇక దీనిని అన్నంలో మిక్స్ చేసుకోవడమే. రైస్ కనుక అప్పటికప్పుడు వండుకున్నామంటే ఇలా ఐదు నిమిషాల్లోనే చింతపండు పులిహోరని లంచ్ బాక్సులకి రెడీ చేసుకోవచ్చండి. అలాగే ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సాంబార్లోకి ఇలా చింతపండు పేస్టుని తీసుకొని వాటర్లో కలుపుకొని వేసుకోవడమేనండి. చింతపండు పేస్టు ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి ఈ పేస్టు వేసుకున్నాక మరిగించుకోవాల్సిన పనేమీ లేదు. ముక్కలు ఉడికితే సరిపోతుందండి. సాంబార్ కూడా చాలా త్వరగా రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియోని చివరి వరకు చూశాక నచ్చినట్లయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇంత మంచి రెసిపీని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
థర్డ్ రెసిపీ వచ్చేసి ఆలు అరటికాయ గ్రేవీ కర్రీ అండి. ఇది కూడా చాలా త్వరగా తయారు చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగాను ఉంటుంది. ఇదిగోండి, ఆలూలు అరటికాయల్ని లైట్గా వేయించుకున్నాము మనము. ఆయిల్లో లైట్గా ఒక టూ మినిట్స్ పాటు వేయించుకొని యాడ్ చేసుకుంటున్నాము. అంతేకాదండి, ఈ చింతపండు టమాటో పేస్ట్తో అరటికాయ పులుసు, చేపల పులుసు, ఎగ్ గ్రేవీ కర్రీ, ఎగ్ పులుసు, ఇలా మనము చింతపండు పేస్ట్తో చేసుకునే ఏ రెసిపీస్ అయినా కూడా చాలా ఫాస్ట్గా ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే చింతపండు పేస్ట్లో ఉండే వగరుంటుంది కదా, అది కూడా ఉండదండి ఈ చింతపండు టమాటో పేస్ట్లో. ఈ చింతపండు టమాటో కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ చింతపండు టమాటో పేస్ట్ను పదిహేను ఇరవై రోజులు నిలవ ఉండే పచ్చళ్ళలో కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఈ చింతపండు టమాటో పేస్టుకు చివరి వరకు తడి తగలకుండా చూసుకోవాలండి. తడి స్పూన్స్ పెట్టకుండా ఉంటే వన్ ఇయర్ పాటు చక్కగా నిలవ ఉంటుంది. అలాగే వన్ మంత్ పాటు బయటే పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. నెలకు కావాల్సినంత మనం బయట పెట్టుకోవచ్చండి ప్రతి నెల. ఇదిగోండి, అరటికాయ ఆలు గ్రేవీ కర్రీ కూడా రెడీ అయింది. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరెన్నో ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.